ఉండయా ఉండవయా, నీ గురించి కలగంటుంటే. అబ్బా ఏమిటయ్యా చెప్పంటే. మిత్రమా మిత్రమా అమ్మా మిత్రమా మిత్రమా ఎక్కడికి వెళ్ళావయ్యా మిత్రమా? అయ్యో బాబాయ్ ఎలుగుబంటి మిత్రమా, అయ్యో అమ్మా
రే బెక్క, చెప్పులు లేదు తీసుకుంటారు, శాలువా నువ్వు తీసుకోరా.
రే బెక్క, శాలువా నువ్వే తీసుకోరా, నాకు చెప్పులే కావాలి.
చెప్పులు నాకు కావాలరా.
నాకు కావాలంటే
చెప్పులు బతికొడు కావద్దను.
రే నేను సచ్చిన వదలను.
రే నేను నిన్ను మింగుతారా?
నేనే నిన్ను మింగేస్తాను రా.
<laughs> అరే నేను నిన్ను మింగి నువ్వు నన్ను మింగేస్తే ఇద్దరం మిగలం కదట్రా. ఇద్దరం మిగలకపోతే ఈ పంచుకోడు పెట్టారా?
శరభ శరభ, నరవాసనం నరవాసనం రా.
నరుడా నరుడట్రా అని తినకురో. నరులు మనకన్నా చాలా తెలియగలరా, మన తగువాడు తీర్చగలడు రో.
మరి వాడు చెప్పినట్టు వింటావు?
ఓ వాడు తీర్పే తీర్పురా.
అయితే పిలుస్తా ఉండు. ఓహో
మిత్రమా, ఓ మిత్రమా,
ఓ
ఓ మిత్రమా, మిత్రమా, ఓ మిత్రమా, ఎక్కడా అబ్బా మిత్రమా, ఓ ఎక్కడా? అబ్బా అబ్బా మిత్రమా, చివరికి ఇక్కడికి చేరావటయ్యా. అబ్బా ఇక్కడ అంతా దిక్కుమాలిన భూతాలు.
అరే నరా!
అమ్మాయి బాబు చచ్చిపోయాను బాబు, నచ్చింది బాబు, బాబు.
భయపడకురానరా.
అబ్బే లేదు లేదు.
ఈ తలబుర్రలో
బొమ్మ బుర్ర
కొలబుర్ర తెలివి ఉంటే నిన్నేం చేయనురా.
తెలివా అండి? ఓ కలగూర కంపంత ఉందండి, ఉంది బుర్ర నాకు.
చూడరా, ఇవి మాయ చెప్పులు.
మాయ చెప్పులా?
నేనే సంపాదించాను.
ఇవి తొడుక్కొని ఎక్కడ ఉండాలనుకుంటే చిటికలు అక్కడ ఉంటానురా.
రేయ్, ఇది మాయ శాలువ, ఇది కప్పుకుంటే ఓరికి కనపడవు.
ఈ రెండు వింత మాయ వస్తువుల్ని
మేమిద్దరం కలిసే సంపాదించాం.
ఇద్దరు పంచుకోవాలి.
రేయ్, ఈ రెంటిలో మా ఇద్దరిలో ఎవరికేది రావాలో తెలివిగా తీర్పు చెప్పు.
తీర్పా? ఓ అయితే బొబ్బరించకుండా జవాబు చెప్తారా అండి?
అడగరానరా.
అయితే తమరు నిజంగా భూతాలేనా అండి?
అవునరా నరా.
అయితే భూతాలకు బుద్ధి లేదన్నమాట నిజమేనండి.
నరా?
అయ్యా అవతరించండి అయ్యా. ముళ్ళు గుచ్చుకోకుండా చెప్పులు, చలి వేయకుండానేమో శాలువా, ఇంతే, ఇంకెందుకు పనికిరావి.
రే నరాధమా, వీటిలో మహిమే లేదంటావురా?
అబ్బే లేదు లేదు.
మహిమే లేదంట్రోయ్.
తొడిగి చూడరా తెలుస్తుంది.
తొడిగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ మా భూతరత్నాల దగ్గరికి వెళ్ళాలి. భలే భలే బాగుందే.
ఏమనుకున్నారా నరాధమా?
అయితే మరి శాలువ మహిమ కూడా చూడనివ్వండి.
చూడ్రా.
మరి మీరే చెప్పాలి, మీకు నేను కనబడుతున్నానా? ఇప్పుడు
లేదు.
మరి ఇప్పుడు
లేదు లేదు
లేదురా.
ఇక తీర్పు చెబుతాను. మీ పేర్లేమిటి?
గుడుం గారు.
ఓహో ఓహోహోహో, బకబెక భూత కులాలంకారులారా, మీరిక దెబ్బలాడకండి.
వెగుడుం గారు.
బకబెక బెకబెక హాయిగా ఉండండి. బెకబెక బకబక పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చినట్లు. బకబెక, నాకు పని ఉంది, నా మిత్రుని దగ్గరికి వెళ్ళాలి, సెలవు. బకబక బెకబెక బకబక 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 బక.